Praise the Lord. ఈరోజు మనం ధ్యానించుకోబోయే అంశం స్తుతి. మనం కొన్నిసార్లు కొన్ని పరిస్థితులను ఎదుర్కొంటున్నప్పుడు, కొన్ని పరిస్థితులను దాటుతున్నప్పుడు, కొన్ని పరిస్థితుల గుండా వెళ్తూ ఉన్నప్పుడు మనకు స్తుతించాలని అనిపించదు, బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఎంతో క్లిష్ట పరిస్థితుల్లో మోకరించి ప్రభువును స్తుతిద్దాము అని ప్రయత్నించినా కూడా కొన్నిసార్లు స్తుతించలేకపోతూ ఉంటాం. అటువంటి సమయాల్లో ఎలా స్తుతించాలి, ఏం చేయాలి అనే దాని గురించి ఈరోజు మనం ధ్యానించుకుందాం. ప్రార్థనతో ముందుకెళ్దాం. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, గొప్ప దేవా, మేము ఎటువంటి క్లిష్ట పరిస్థితులను దాటుతున్నప్పటికీ దేవా, ఆ స్థితిలో, ఆ సిచ్యువేషన్లో, ఆ పరిస్థితుల్లో కూడా ప్రభువా, నీవు నమ్మదగిన వాడవని మిమ్మల్ని స్తుతించుటకు మాకు ధైర్యము దయచేయండి అయ్యా. మిమ్మల్ని స్తుతించుటకు నీ కృపను మాకు అనుగ్రహించమని వేడుకుంటూ ప్రతి ఒక్కరిని మమ్మల్ని స్తుతించే సాధనాలుగా మలచమని యేసు నామంలో ఈ వాక్కు ద్వారా మీరు మా అందరితో మాట్లాడి బలపరచమని ప్రార్థించి నమ్మ అడిగి పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అవును, మనం ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో కొన్నిసార్లు స్తుతించాలని అనిపించకపోయినా కూడా స్తుతించడానికి మనం ప్రయత్నించాలి. బైబిల్లో మనం చూసినట్లయితే ఒక గొప్ప స్తుతివీరుడు చెప్పిన మాట చూద్దాం. దినవృత్తాంతంలో 2వ గ్రంథం 20వ అధ్యాయం 21వ వచనం మనం చూసినట్లయితే, మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తర్వాత యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధ అలంకారములు ధరించి సైన్యము ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేయుటకు వారిని నియమించెను. ఎప్పుడైతే మనము ప్రార్థించలేని బాధాకరమైన స్థితిని ఎదుర్కొంటామో ఆ క్లిష్ట పరిస్థితుల్లో మోకరించి ప్రభువును స్తుతించడానికి మనం మొదలు పెట్టాలి. ఇక్కడ రాజగు యెహోషాపాతు గారు చేసిన ఒక గొప్ప పని, ఒక గొప్ప విజయాన్ని చూడడానికి అతడు చేసిన పని స్తుతి ఎన్నుకున్నాడు. ఎందుకంటే స్తుతిలో మహా గొప్ప శక్తి ఉంది. మీరు ప్రభువును స్తుతించిన కొలది నిశ్చయంగా ప్రభు మీకు అద్భుతం చేయడానికి ఎప్పుడు రెడీగా ఉంటాడు. మనం ఎప్పుడైతే స్తుతిస్తామో వెంటనే అద్భుతాన్ని పొందుకోగలుగుతాం. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, మనం అడిగేదానికంటే, ఊహించేదానికంటే, ఆలోచించేదానికంటే కూడా అత్యధికంగా చేయగలిగిన శక్తి కలిగిన ప్రభు మనతో ఉన్నాడు. మనం ఎప్పుడైతే మన పరిస్థితులను ఎదుర్కొంటున్నప్పుడు వాటితో పోరాడకుండా, మనుషులతో పోరాడకుండా దేవుని సన్నిధిలో మనం, అవును, ఆయన సన్నిధిలో గడపాలి. ఆయన సన్నిధిలో గడిపినటువంటి యాకోబును దేవుడు ఏమని అంటారు? నీవు మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచితివి అని. అవును, ఎప్పుడైతే మనం మనుషులతో పోరాడకుండా నేరుగా ఫస్ట్ దేవుని దగ్గర మనం పోరాడినట్లయితే మనుషులను కూడా మనం ఈజీగా గెలవగలుగుతాం. యాకోబు ఫస్ట్ దేవుని సన్నిధిలో పోరాడాడు కాబట్టే మనుషులను ఈజీగా జయించగలిగాడు. మనుషులు పోరాడనవసరం లేకుండానే అక్కడ విజయాన్ని చూడడం జరిగింది. ఎప్పుడైతే మనం దేవుని ముఖమును వెతుకుతూ ఉంటామో మనల్ని అందరూ వెతుకుతూ ఉంటారు. మనం దేవుని సన్నిధిలో గడుపుతూ ఉన్నప్పుడు దేవుడు మన పక్షాన, మనం ఎదుర్కొంటున్న వాటితో మన పక్షాన పోరాడతాడు. మనకు ముందుగా వెళ్ళి పోరాడతాడు, మన నిమిత్తం పోరాడతాడు.
కాబట్టి యుద్ధం ఆయన చేసి మనకు విజయాన్ని ఇస్తారు. ఒక సంస్థ వారు ఒక సేవకుణ్ణి తమ ప్రతినిధిగా విదేశాన్ని పంపడం జరుగుతుంది. ఒక సేవకునిగా విదేశానికి పంపించడం జరుగుతుంది. సంతోషంగా బయలుదేరుతాడు ఆ పాస్టర్ గారు. కానీ ఆ దేశంలోని వాతావరణం చాలా ఆయనకు విరుద్ధంగా ఉండినందున దిగులు చెందుతూ ఉంటాడు. మొట్టమొదటగా ఏంటంటే అసలు వారి భాష ఆయనకు రాదు. వారి భాష ఆయనకు అసలు అర్థం కావట్లేదు. ప్రజలందరూ కూడా ఎంతో విరోధులుగా కనబడుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది ఆయనకి. అక్కడి నాగరికత కానీ, అక్కడి కట్టుదిట్టులు కానీ, అక్కడి సమస్తము ఆయనకు భిన్నంగా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఆయన బోధించడానికి బదులుగా బాధ చెందుతూ ఉంటాడు. కృంగిన స్థితిలో తిరిగి తన దేశానికి రావాలని ఆయన తీర్మానించుకుంటాడు. కానీ దైవ నడిపింపు కొలది అక్కడ తనకు తెలిసిన ఒక మరో సేవకుడు అయిన స్నేహితుడు ఉంటాడు. ఆ సేవకుని ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది, ప్రయత్నించుము, విడిచిపెట్టుకొనవద్దు, స్తుతించి చూడుము, స్తుతించి ప్రయత్నించు అనే ఇటువంటి మాట అతన్ని ఎంతగానో బలపరిచింది. అందులోని మాటలు ముఖాముఖిగా దేవుడే స్వయంగా వచ్చి తనతో మాట్లాడినట్లు ఆయన కనిపించింది. దేవుడే వచ్చి అతన్ని ఆదరించినట్లు, బలపరిచినట్లు, ఒక సందేశాన్ని ఇచ్చినట్లు ఆయన కనిపించింది. దాన్ని అతడు పదే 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 చదువుతున్నాడు. ఎప్పటి వరకు అంటే ఆయన హృదయంలో ఒక వెలుగు పుట్టేంత వరకు, అది హృదయం అనే పలక మీద చెక్కబడేంత వరకు అక్కడే నిలబడి దాన్ని పదే పదే చదువుతున్నాడు. విడిచిపెట్టవద్దు, ప్రయత్నించు, స్తుతించి చూడు, స్తుతించి ఈసారి ప్రయత్నించు అనే మాటలను అతడు చదువుతున్నప్పుడు అతనిలో ఒక విశ్వాసం అనే వేరు చిగురించింది. స్తుతించలేని ఆ సమయంలో ఎలుగెత్తి స్తుతించడానికి మొదలుపెట్టాడు. ఎంతో బాధలో ఉన్నాడు, ప్రార్థించలేని స్థితిలో ఉన్నాడు. ఒక సేవకుడైనప్పటికీ ఎంతో దిగులుతో కృంగిన స్థితిలో ఉన్నాడు. ఎటు చూసినా మూయబడిన ద్వారాలుగా, ఎటు చూసినా కూడా నిరుత్సాహమే కనబడుతుంది. ఎటు చూసినా ఏదో తెలియని బాధ ఆయనను వెంటాడుతూ ఉన్నట్టు ఆయన కనిపిస్తుంది. కానీ స్తుతించలేని ఆ పరిస్థితిలో ఎప్పుడైతే ఎలుగెత్తి స్తుతించడానికి తీర్మానించుకున్నాడో, చూడండి, ప్రతిదీ కూడా మన ఆలోచన పైన ఆధారపడి ఉంటుంది. అందుకే మన మైండ్ అనేది మన బాడీకి ఒక కంట్రోల్ సెంటర్. మనం తినాలి అంటే తింటాము, తినొద్దు అనుకుంటే తినము, అక్కడికి వెళ్ళాలి అంటే వెళ్తాం, వెళ్ళొద్దు అనుకుంటే ప్రతిదీ మన మనసులో ఆలోచన ద్వారా స్టార్ట్ అవుతుంది. ఆలోచనలు అనేవి చాలా ఇంపార్టెంట్. మన చూసింగ్, రైట్ చూసింగ్ ఉన్నట్లయితే, రైట్ చాయిస్ ఉన్నట్లయితే మన జీవితాలు చాలా ఉన్నతంగా ఉంటాయి. ఇక్కడ ఆయనకి స్తుతించాలని అస్సలు లేదు, మనసు లేదు. కానీ ఎప్పుడైతే నేను స్తుతిస్తాను అనే తీర్మానం తీసుకున్నాడో మనం కూడా ఇలాగే చేయాలి. కొన్ని సిచ్యువేషన్లు మనం వెళ్తూ ఉన్నప్పుడు స్తుతించాలని అనిపించదు, ప్రార్థించాలని అనిపించదు, ఎవరితో మాట్లాడాలనిపించదు, ఇంట్లోనే ఒంటరిగా లోన్లీగా చీకట్లో కూర్చోవాలని అనిపిస్తుంది, కొన్నిసార్లు ఏడవాలనిపిస్తుంది, కొన్నిసార్లు కోపంగా ఉండాలని అనిపిస్తుంది, కొన్నిసార్లు తిట్టాలని అనిపిస్తుంది, కొన్నిసార్లు పిల్లలు కొట్టాలని. అవన్నీ కూడా ఎక్కడ స్టార్ట్ అవుతాయి అంటే మన ఆలోచనలో, మన చూసింగ్ పైన మన జీవితం ఎంతో ఆధారపడి ఉంటుంది. మనం తీసుకునే నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. ఒక ఇద్దరు వ్యక్తులు ఇద్దరు పేరెంట్స్ ఒక కుటుంబం ఏమో తన బిడ్డలను బట్టి ఎందుకు ఇచ్చావు యేసయ్యా ఈ బిడ్డలను, నేను భరించలేకపోతున్నాను అని వారి బిడ్డలను బట్టి వారు విసుగు చెందుతూ ఉన్నారు. కానీ మరో కుటుంబం ఏమో thank you యేసయ్యా, నాకు బిడ్డలను ఇచ్చావు, నాకు గొడ్రాలితనం అనే పేరు తొలగించావు అని దేవుని స్తుతిస్తూ ఉన్నారు. మరో ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు స్టూడెంట్స్ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నారు. ఒక స్టూడెంట్ ఏమో ఆ రోడ్డు పక్కన ఉన్నటువంటి చెట్లను, దానికి ఉన్నటువంటి పువ్వులను, కాయలను, పండ్లను, దానిపైన వాలేటువంటి పక్షులను, పిట్టలను, సీతాకోక చిలుకలను అన్నిటినీ చూస్తూ సంతోషిస్తూ, ఆహా దేవా నీ సృష్టి ఎంత గొప్పదయ్యా, ఎంత గొప్పగా చేశావయ్యా అని దేవుని స్తుతిస్తున్నాడు. మరో వ్యక్తి ఆ రోడ్డు పక్కన ఉన్నటువంటి ఆ చెత్తను చూస్తూ, ఆ రోడ్డు పైన ఉన్నటువంటి రాళ్లను చూస్తూ, ఈ రాళ్ళు గుచ్చుకుంటున్నా ఎందుకు ఇలా చేశారు ఈ వ్యక్తులు, ఎందుకు సరిగ్గా వేయలేదు అని వ్యర్థమైన వాటిని చూస్తూ వాటిని బట్టి సనుగుతూ ఉన్నాడు. ఇక్కడ ప్రతిదీ కూడా మన ఆలోచన పైన ఆధారపడి ఉంటుంది. అక్కడ ఆ మంచి ఆలోచించే వ్యక్తి కూడా చెడు ఆలోచించడానికి తీర్మానించుకోవచ్చు, కానీ ఆయన అలా చేయలేదు. కాబట్టి మన ఆలోచనల పైన ఆధారపడి ఉంటుంది. మనకు మేలు జరగాలి అన్నా కీడు జరగాలి అన్నా మన మీదే ఆధారపడి ఉంటుంది. కొన్నిసార్లు మనం సాతాను పైన వేస్తూ ఉంటాం, ఇది సాతానే తీసుకొచ్చాడు, ఇది సాతాన్ వల్లే జరిగింది, ఇది సాతాండే అని. అన్నిసార్లు సాతాండేమి కాదండి. కొన్నిసార్లు అయితే దేవుని పైన మనం దేవుని అంటూ ఉంటాం, దేవుడే నన్ను పరీక్షిస్తున్నాడు, దేవుడే ఇలా చేస్తున్నాడు, దేవుడు నాకు అన్యాయం చేస్తున్నాడు. అన్నిసార్లు దేవుడేమి కాదండి, కానీ చాలాసార్లు మనపైనే ఆధారపడి ఉంటుంది. మనం ఎదుర్కొనే దానికి మనమే రీజన్ అయి ఉంటాం. కొన్నిసార్లు, చాలాసార్లు మనమే అయి ఉంటాం. ఎందుకంటే మనం తీసుకునే తీర్మానాలు, మనం గతంలో పలికిన మాటలు, మనం గతంలో చేసిన పనులను బట్టి ఇప్పుడు మనం దాని ప్రతిఫలం అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి అన్నిసార్లు సాతానుడు కాదు, అన్నిసార్లు దేవుడు కాదు, అన్నిసార్లు మనము కాదు. కాబట్టి మనల్ని మనం పరీక్షించుకుంటూ ఉండాలి, మన ఆలోచనలు సరిగ్గా ఉన్నాయా లేదా అని. నీతిమంతుడు అనే మాటని మనం చూసినట్లయితే right standing before God, right standing with God అనేది రైచియస్నెస్. ఎప్పుడైతే మనం నీతిగా జీవిస్తామో, నీతిగా జీవించడం అంటే దేవునితో సరిగ్గా ఉండడం, దేవుని ఎదుట సరిగ్గా నిలబడగలగడం. ఎప్పుడైతే మనం రైచియస్గా బ్రతుకుతామో అన్నీ మనకు సమకూడి జరుగుతాయి. నీతిమంతుడు అనే దాని గురించి మీరు చూసినట్లయితే సామెతల గ్రంథంలో చాలా రెఫరెన్స్లు ఉంటాయండి. నీతిమంతుడు కదల్చబడడు, నీతిమంతుడికి దేవుడు ఆశీర్వదిస్తాడంట, దీవెనలు ఇస్తాడంట, ఉన్నతంగా మెండైన దీవెనలు ఇస్తాడు. నీతిమంతుడు కానీ ఆపదలు ఎన్ని కలిగినా వాటన్నింటి నుండి దేవుడు తప్పిస్తాడంట. నీతిమంతుని పిల్లలు వాని తదనంతరం ధన్యులవుతారు. ఇలా నీతిమంతుని గురించి చాలా ఉంటాయి. మనం ఎప్పుడైతే నీతిగా జీవిస్తామో దేవుడు మనకు సమస్తం సమకూర్చి జరిగిస్తాడంట. కాబట్టి మనము సరిగ్గా ఉన్నామా లేదా అని ప్రతిరోజు మనం పరీక్షించుకుంటూ ఉండాలి. ప్రతిదీ మన ఆలోచనలపైన ఆధారపడి ఉంటుంది. మనం నీతిగా జీవించాలి అనుకుంటే జీవిస్తాం, లేదు చెడుగా జీవించాలి అనుకుంటే చెడుగా జీవిస్తాం. కాబట్టి నీతిగా జీవిస్తూ ఆయనను స్తుతిస్తూ ఉన్నట్లయితే మనం ఈ స్థితిలో ఉండమండి.
మనం ఉంటున్న ఈ పరిస్థితులను మనం ఎదుర్కోవాల్సిన పనేమీ లేదు. మనం వీటితో పోరాడి జయించాలని ప్రయత్నించాల్సిన పనేమీ లేదు. దేవుడు మన పక్షాన పోరాడతాడు. దేవుడు మన పక్షాన కార్యం జరిగిస్తాడు. అయితే ఇక్కడ మనం విడిచిపెట్టిన వాక్య భాగానికి వద్దామండి. ఎప్పుడైతే ఈ సేవకుడు ఆ మాటను చూసి స్తుతించాలని లేకపోయినా కూడా స్తుతించడానికి మొదలు పెట్టాడో, అరగంట సమయం స్తుతించాడండి. అరగంట తర్వాత ఆయన ఆత్మలోని కట్లు ఆయనకు తెగిపోయినట్లుగా, బంధకాలన్నీ విడిపోయినట్లుగా అతడు గ్రహించడం జరిగింది. ఒక ప్రోత్సాహకరమైన ఆత్మ ఆయనని ఆదుకున్నట్లు, ఆవరించినట్లు ఆయన కనిపెడతాడు, గ్రహిస్తాడు. అప్పటి వరకు కూడా కొన్ని సమస్యలు ఆయనకు కొండ వలె కనబడతాయి. కానీ ఎప్పుడైతే ఆయన స్తుతించిన తర్వాత ఆయన పరీక్షించుకున్నట్లయితే ఆ సమస్యలన్నీ హిమం వల్లే తొలగిపోయినట్లుగా, కరిగిపోయినట్లుగా ఆయన గమనిస్తాడు. బైబిల్ గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే రాజు యెహోషాపాతు కూడా తనకు విరోధంగా వచ్చిన సైన్యమును సొంత బలంతో జయించలేనని ఆయన స్పష్టంగా గ్రహిస్తాడు. అందుకే ఆయన మనస్సు నిలుపుకొని దేవుని దగ్గరికి వెళ్ళి, దేవా నాకేం చేయాలో తోచట్లేదయ్యా, నీవే నా దిక్కయ్యా అని చెప్పి ఎప్పుడైతే దేవుని ఆశ్రయిస్తాడో దేవుడు ఒక ఆలోచననిస్తాడు. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, ఇది ఈ యుద్ధము యుద్ధోపకరణాల వలన, సైన్యము వలన, గొప్ప గొప్ప కత్తుల వలన, గొప్ప గొప్ప బాంబుల వలన, గొప్ప గొప్ప మిసైల్స్ వలన ఇది జయించే యుద్ధము కాదు. ఇది మనంతట మనముగా చేయలేం, మన బలము సరిపోదు అని ఆయన గ్రహించాడు. అందుకే దేవుడిచ్చిన ఆలోచనను బట్టి ఆయన ముందుకెళ్తూ దేవుని పరిశుద్ధమైన మహత్యమును స్తుతించడానికి ఆయన గాయకులను ఏర్పరుస్తాడని వాక్యం సెలవిస్తుంది. ఏర్పరిచినట్లుగా వాక్యం సెలవిస్తుంది. ఏమని వారు స్తుతిస్తున్నారు అంటే, యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి, మర్సీ ఎండ్యూరెత్ ఫర్ ఎవర్ అని ఉంటది. ఆ మాటని పలికి కొంతమంది క్యాన్సర్ నుండి కూడా విడుదల పొందారు. కొన్ని కుటుంబాలు కట్టబడ్డాయి, విడిపోయిన కుటుంబాలు కూడా. అంత శక్తి ఉంటుంది ఆ మాటలో. బైబిల్ గ్రంథంలో మనం ఎక్కడ చూసినా కూడా దావీదు భక్తుడేంటి, యెహోషాపాతు ఏంటి, అనేక చాలా మంది స్తుతి వీరులు ఈ మాటను పలుకుతూ ఉంటారు. ఈ మాటలో నిజంగా ఎంతో శక్తి ఉంది. ఈ మాటను స్తుతిగా మనం ఎంచుకొని మనం స్తుతిస్తున్నట్లయితే మనం కూడా ఒక గొప్ప విడుదలను, ఒక గొప్ప కార్యాన్ని మనం కూడా పొందుకోగలుగుతాం. ఎందుకంటే యెహోషాపాతు గారు స్తుతించిన ఈ మాటకి దేవుడు విజయాన్ని ఇచ్చాడు. దావీదు స్తుతించిన ఈ మాటకి దేవుడు విజయాన్ని ఇచ్చాడు. స్తుతి వీరులు స్తుతించిన ఈ మాటకి దేవుడు విజయాన్ని ఇచ్చాడు. దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు, భూతవర్తమాన భవిష్యత్ కాలంలో ఏకరీతిగా ఉన్నవాడు అని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి దేవుడు అప్పుడు వారికి చేశాడు అంటే ఇప్పుడును చేయుటకు సమర్థుడు. అప్పుడు అది జరిగించాడు అంటే ఇప్పుడు కూడా అది జరిగించగలిగిన దేవుడు. హల్లెలూయా. కాబట్టి మన ప్రభు స్తుతుల మధ్య నివాసం చేయువాడు. స్తుతించు వారి మధ్య ఆయన సైన్యములకు అధిపతిగా ఉండే దేవుడు. పరాక్రమం బలాఢ్యుడిగా ఆయన లేచుచున్నాడు.
అక్కడ యెహోషాపాతు గారు అండ్ అక్కడ ఉన్నటువంటి యూదా ప్రజలందరూ కూడా ఎప్పుడైతే యేసయ్యను యెహోవాను స్తుతించడం మొదలు పెట్టారో, యూదా వారి మీదకి ఎవరెవరైతే వచ్చారో వారందరూ కూడా చనిపోవడం జరిగింది. చరిత్రలో అంతకుముందు ఎన్నడూ జరగని గొప్ప కార్యాన్ని వీరు స్తుతిస్తుంటుండగా దేవుడు వారి మధ్య జరిగించారు. అమ్మోనీలేంటి, మోయాబీలేంటి, శేయీరు నివాసులేంటి, అందరూ కూడా చనిపోవడం జరిగింది. ఎలా అంటారా? యెహోవా మాటుగాండ్రను పెట్టాడు కనుక వారు హతులైరి, వారందరూ శవములై నేలపడి ఉండిరి, ఒక్కడును తప్పించుకోలేదంట. చూసారా స్పష్టంగా ఎంతగా వాక్యం సెలవిస్తుందో. ఈరోజు మీరు ఎదుర్కొంటున్న పరిస్థితులు ఎన్నైనప్పటికీ, అవి మీ వేళ్ళ మీద లెక్క పెట్టగలిగిన దానికంటే ఎక్కువైనప్పటికీ ఒక్కటి కూడా నిలిచి ఉండదు. మీరు స్తుతిస్తూ ఉంటుండగా ఒక్కటి కూడా మీ ఎదుట నిలబడలేదంట. కాబట్టి స్తుతించడానికి ప్రయత్నించండి. మీరు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో మీకు స్తుతించాలని అనిపించకపోవచ్చు. స్తుతించడానికి తీర్మానించుకోండి, స్తుతించాలని ప్రయత్నించండి. దేవుడే తన కార్యాన్ని జరిగిస్తూ ఉంటాడు. ధైర్యం తెచ్చుకొని దేవుని స్తుతించండి. ఎందుకంటే దేవుడు మరణించి సమాధిలో పెట్టబడి లేడు, కానీ నేడు యేసయ్య సజీవుడుగా మన మధ్య సంచరించుచున్నాడు. నేను యుగ యుగములకు సజీవుడను అని తానే స్వయంగా నోటితో చెప్పాడు ఆ మాటని. కాబట్టి మీ సమస్త కార్యములను ఆయనకు అప్పగించి విశ్వాసముతో స్తుతించండి. దేవుని శక్తిని మన మాటలతో చెప్పలేమండి. దేవుడు జరిగించే కార్యాలను మన మాటలతో వివరించలేం. అంత గొప్ప కార్యాలను దేవుడు మీ కొరకు జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ కొరకు సమస్తమైన జరిగిస్తాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకొని స్తుతించండి, స్తుతించండి. దేవుడి కొద్ది మాటలు దీవించి బలపరచునుగాక. ఆమేన్.